జై అమరావతి. సినిమా చాలా బాగుంది. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల వాళ్ళకి కూడా నచ్చుతుంది ఇది. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క రాజధాని, ఒకే రాజధాని ఏ విధంగా ఉండాలి, ఎందుకు ఉండాలి అనేది కూడా బాగా చూపించారు. అదే సమయంలో ఈ సినిమాలో ఒక అద్భుతమైన ట్విస్ట్ ఉంది. ఆ ట్విస్ట్ ఏంటనేది మీరు సినిమా చూస్తే కానీ అర్థం కాదు. ఒక విలన్ ఉన్నాడు, ఆ విలన్ ఎవరనేది కూడా ఖచ్చితంగా ఆ విలన్ ఎవరో తెలియాలి అంటే మీరు అనుకునే విలన్ అయితే కాదు. ఏ ఒక్క సీను 2014 నుంచి 24 వరకు ఏ ఒక్క సీను మిస్ అవ్వకుండా అద్భుతంగా తీశారు. జై అమరావతి.
ఏప్రిల్ మేలో జరగబోయేదో తీశారు. ఏప్రిల్ మేలో ఇదే జరుగుతుంది.
జై హో అమరావతి. సూపర్గా ఉందండి. మా రైతుల పక్షాన చాలా నిజాయితీగా రవిశంకర్ గారికి నమస్తే లాగా చెప్పొచ్చండి. చాలా బాగా తీశారు. మా కన్నీళ్లు తొడవటానికి అన్నట్టుగా ఉందండి. అది
మీరు చేసే పోరాటం అంతా దీంట్లో కనిపించింది.
కనిపించిందండి. చాలా ఇదిగా ఉంది, నిజాయితీగా.
ఫస్ట్ నుంచి ఏం చేసాము, 29 గ్రామాల రైతులు పోలింగ్కి ఇచ్చిన అన్ని 34,000 ఎకరాల పోలింగ్కి ఇచ్చారు.
మళ్ళీ ఎలా ఉంది?
ఆ ఫస్ట్ నుంచి మమ్మల్ని ఎంత హింస పెట్టాడో జగను, A to Z cinema super super డూపర్గా తీశాడండి. లాస్ట్లో జగన్ పతనం కూడా క్లైమాక్స్ బాగా సూపర్గా ఇచ్చాడు. 5 కోట్ల ఆంధ్రుల హక్కు అమరావతి. జై అమరావతి, జై జై అమరావతి.
ఎలా ఉందండి ఈ మూవీ? ఎలా అనిపించింది మీకు?
అమరావతి ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటల వల్ల అమరావతి రైతులందరూ కూడా అతన్ని నమ్మి ఓటు వేశారో మరి వేయలేదో నాకైతే తెలియదు, కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా అమరావతిలోనే గెలవలేదు కదా, అందుకని రైతులు కూడా వ్యతిరేకంగా ఉన్నారు. అది కమ్మ రాజధాని అని ఏ ముద్ర అయితే వేశారో అది కమ్మ రాజధాని కాదు, అన్ని కులాలకు సంబంధించిన రాజధాని అది. అందరూ ప్రతి కులానికి సంబంధించిన వాళ్ళు ఆ భూమి ఇచ్చారు. దీన్ని కులాల మతంగా విడదీయకూడదు అనేది ఏదైతే ఉందో దాన్ని స్పష్టంగా చూపించారు. దీంట్లో అమరావతిని భ్రమరావతిగా క్రియేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చెప్పు తీసి కొట్టినట్టుగా ఉంది ప్రతి సీను కూడా. ఎందుకంటే ఆ బిల్డింగ్స్ ఏదైతే ఉందో, ఆ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ ఏదైతే ఉందో, రోడ్లు కానివ్వండి, బిల్డింగ్స్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, ఎవ్రీథింగ్ అది కళ్ళ ముందు ప్రజల్ని చూడనీయకుండా ఈ జగన్మోహన్ రెడ్డి, ఈ తుగ్లక్ రెడ్డి ఈ పబ్జీలు ఆడుతూ దాంట్లో ఉన్న ఒక వికృత ఆటని ప్రజల మీద చూపించాడనేది గట్టిగా కనబడుతోంది. అభివృద్ధి పదంలో డెఫినెట్గా నడుస్తుంది, అమరావతి రాజధానిగా నిలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా చూడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సమస్య 13 గ్రామాల వాళ్ళది కాదండి, రైతులది మాత్రమే కాదు. వాళ్ళు భూమిని, వాళ్ళు తల్లిగా భావించే భూమిని ఇచ్చి ఎంత త్యాగం చేశారనేది ఇవాళ ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. రేపొద్దున మనం వాళ్ళు ఎంత గుర్తుండిపోతారంటే మనకి, మన కోసం వాళ్ళు ఎంత త్యాగం చేశారో, రైతు ఎంత త్యాగం చేశాడో అనేది చాలా బాగా చూపించారండి. సో ఈ సినిమా ప్రతి ఒక్కళ్ళు చూడవలసిన బాధ్యత ప్రతి ఆంధ్ర పౌరుడికి ఉందని చెప్పి నేను చెప్తూ ప్రతి ఒక్కళ్ళు చూడాలని చెప్తున్నానండి. జై అమరావతి అండి.